నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ రాధాకృష్ణ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి శ్రావణ మాసంలో ఆడవాళ్ళందరూ ఎంతో చక్కగా ఆనందంగా జరుపుకునే ఒక విశేషమైన వ్రతమే వరలక్ష్మి వ్రతం అయితే ఈ వరలక్ష్మి వ్రతం పౌర్ణమికి ముందరొచ్చే శుక్రవారం రోజున అంటే రెండవ శుక్రవారం రోజున ఆచరించాలని చెప్పి శాస్త్రం చెప్తుంది అంటారు కానీ వీళ్ళని బట్టి ఏ వారం వీలైతే ఆ వారం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు ఈ వ్రతాన్ని ప్రత్యేకించి కొంతమంది ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు నిత్య దీపారాధన ఎలా చేసుకుంటారో అలా చేసుకుని అమ్మవారికి ఒక సారెలాగా చీర గాజులు పెట్టి చేసుకునే వాళ్ళు ఉంటారు వ్రతంలాగా చాలా పెద్ద ఎత్తున ఆచరించే వాళ్ళు ఉంటారు ఎవరికి వాళ్ళు చేసుకుంటారు పురోహితులను పిలిచి చేసుకుంటారు ఏదేమైనా అంటే ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా వాళ్ళ ఇష్టానుసారంగా చేసుకుంటారు అసలు ఏంటి పద్ధతిగా మనం శాస్త్ర ప్రకారంగా చేయాలంటే ఏ విధంగా చేయాలో వివరించండి పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియేదేవి సుప్రీత భవ సర్వదా అని ఒక శ్లోకం ఉంటుంది అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకం శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారములన్నీ కూడా వరలక్ష్మి వ్రతములే కానీ ప్రత్యేకంగా ఒకటి విశేషం ఉండాలి కదా ఒక దానికంటూ కొంచెం ఒకటి పైన ఉంది అని చెప్పడానికి ఆలోచన చేస్తూ పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారము దాదాపుగా అది రెండవ శుక్రవారమే వస్తుంది దాదాపు అటువంటి అది దానికి తిథులతో సంబంధం లేదు ఆరు దష్టమి రావచ్చు ఇంకేదో రావచ్చు అలాంటి శుక్రవారముని వరలక్ష్మి వ్రతముగా చేస్తాం ఒక్కొక్కసారి ఐదు వస్తాయి ఈసారి ఐదు వచ్చాయి ఎందుకంటే ఆరంభమే ఆరంభం ఇరవై ఐదు రోజు శుక్ర ఇరవై ఐదో తారీఖు శ్రావణ మాసం జూలైలోనే శుక్రవారంతోనే వచ్చింది దాదాపు ఐదు శుక్రవారాలు వస్తాయి మనకి ఐదు వస్తాయి అంటే కొంచెం అదృష్టం ఆనందం అంతే అమ్మవారిని ఇంకెక్కువ మంది ఎక్కువ పూజించే అవకాశం ఉంటుంది మామూలుగా పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం చేయడం అయినా మిగతా శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతం చేయొద్దని కాదు ఇది చాలా అందరూ ఆలోచించాల్సిన విషయం అవునండి ఆ రోజే చేసుకుంటాం అందరం అంటే కూడా అందరు బిజీ అయిపోయారు పాప ఒక దగ్గర ఒక దగ్గర వెళ్ళలేక అందరి దగ్గర వెళ్ళాలనుకుంటున్నారు ఇప్పుడు గొప్పగా చేస్తున్నారు చాలా అమ్మవారిని అలంకరణ చేస్తున్నారు వైభవంగా చేసుకుంటున్నారు కలషం పెట్టుకుంటారు ఈ రకంగా చేస్తారు అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకాన్నే పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియేదేవి దేవి సుప్రీత సర్వద హే జగదంబ నారాయణ రూపంలో ఉండేటువంటి హే మహాలక్ష్మి వరములనిచ్చేటువంటి లక్ష్మి వరలక్ష్మి వరప్రదానం చేస్తుంది అమ్మవారు ముఖ్యంగా స్త్రీలకు సకల సౌభాగ్యాలను కలుగజేసే వ్రతముగా చెప్పబడ్డదే వరలక్ష్మి వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం అసలు ఎక్కడి నుంచి వచ్చింది అని మనం ముందుగా ఒక తెలుసుకోవాలి ఒకనొక సమయంలో కైలాసంలో చెప్పండి కైలాసంలో వైకుంఠంలో కాదు కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చున్నటువంటి సందర్భంలో అమ్మవారు అడుగుతున్నారు పార్వతీదేవి అడుగుతుంది హే పరమేశ్వర స్త్రీలకు సకల సౌభాగ్యాలను కలుగజేసేటువంటి ఒక్క వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి మనకు వ్రతాలన్నీ అలాగే వచ్చాయి దాదాపుగా అన్ని వ్రతాలు అమ్మవారు అడిగారు శంకరుణ్ణి అప్పుడు శంకరుడు చెప్పాడు హే పార్వతి ఒక వ్రతం కలదు ఆ వ్రతము పేరే వరలక్ష్మి వ్రతము అనగానే అమ్మవారు పేరు చెప్పలేదు అని అమ్మవారు బాధపడలే ఆనందపడ్డది చెప్పింది లక్ష్మి అమ్మవారి గురించి అవును సోదరి నా గురించి చెప్పవా మహా మనోహరా అని అడగలేదు ఆనందపడ్డది ఏ వ్రతం అది చెప్పండి అంటే అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు ఈ వ్రతం గురించి కనుక ఇది చాలా గొప్పనైన వ్రతం ఆ అంతా విన్న తర్వాత పార్వతీదేవి ఆచరించింది వరలక్ష్మి వ్రతం అటువంటి వ్రతం ఈ వ్రతం కనుక చాలా గొప్పనైనటువంటి వ్రతము ఇచ్చేటువంటి వ్రతము ఐశ్వర్యము మళ్ళీ చాలాసార్లు కూడా చెప్పుకున్నాం ఐశ్వర్యం అంటే బంగారము బట్టలు ఆభరణాలు ఆస్తిపాస్తులు ఇవి కాదు ఐశ్వర్యం అనే ఐశ్వర్యం వాస్తవం చాలా గొప్పది అది అది అనుభవిస్తుంటే ఆనందం తెలుస్తుంది ఆ చెప్పరాదు అది నిజమైన ఆనందం లేక ఉన్న కుటుంబాలే ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు అది ఎక్కడైతే పాపం కొందరిని చూసి మేము చేయొద్దాం అందరూ చేయాలి అందరూ చేయొచ్చు అందరూ చేయాలి కూడా నీకున్న స్థాయిలో నువ్వు చేయ ఒకరు గొప్పగా చేసుకున్నారు వాళ్ళు తక్కువ చేయకుండా అది విత్తషాటం చేయకూడదు ఎప్పుడంటే అన్ని ఉండి నేను చేయను అనుకుంటా వాళ్ళు చేయని వాళ్ళు గొప్పగా చేయాలి వాళ్ళు గొప్పగా చేశారని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళకు ఉంది వాళ్ళు చేస్తున్నారు నాకు కూడా వస్తుందేమో ఎప్పుడు కూడా ఆశ చాలా గొప్పది గొప్పగా ఆశ పడాలి తప్పేం లేదు దురాశ నిరాశ వద్దు ఆశ చాలా గొప్పది ఎప్పుడు ఆశ ఉండాలి ఆశ అంటే లక్ష్యం గొప్ప లక్ష్యమే ఆశ ఆశ చాలా గొప్పది ఆశ దురాశగా మారు దురాశ పోయి కాకపోయేసరికి నా పని కాలేకో నిరాశ వచ్చేసరికి నేనేం చేయలేను నా జీవితం వృధా నేను కానీ అలా ఆశ చాలా అవునండి ఆశ చాలా గొప్పది అటువంటి ఆశతో ఉన్నటువంటిది నాకు మంచి తరగాలి మా వాళ్ళందరూ బాగుండాలి జగత్తంతా బాగుండాలని ఈ చేసేటువంటి వరలక్ష్మి వ్రతాన్ని శంకరుడు అమ్మవారికి ప్రదేశం చేశాడు ఈ విషయాన్ని తిరుమలలో చెప్పినా ఇదే చెప్పాలి వేములవాడిలో చెప్పినా ఇదే చెప్పాలి శ్రీశైలంలో చెప్పినా ఇదే చెప్పాలి శంకరుడు చెప్పిన ఆయన అదే వివరించాడు కాబట్టి ఎక్కడైనా అదే చెప్పాలి ఎందుకు దాంట్లో ఉన్న చిన్న ఆంతర్యం అమ్మవారు నీ గురించి ఏదో వ్రతం చేయమని చెప్పాలి లక్ష్మి అమ్మవారిని అర్చన చేయమని చెప్పాలి అందులో శ్రావణ మాసంలో చేసేటువంటి శుక్రవారాల్లో వరలక్ష్మి అమ్మవారు వరములను ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది అని చెప్పారు కనుక చాలా ప్రధానంగా మళ్ళీ అందరు గుర్తు పెట్టుకోవాల్సింది ఆ కేవలము ఆ రెండో వారమే చేద్దాము పొన్నమికి వచ్చే ముందు రోజు అది మంచిది చేయొద్దని కాదు మిగతా వారాలు చేయొద్దని కాదు కదా అది గొప్పది తక్కువదని కాదు అన్ని విశేషమే దాని ద్వారా ఆ రోజు చాలా స్త్రీలందరూ ఎంత ఆనందంగా ఉంటారు కళకళ ఉంటుంది కళకళ ఆడుతాయి దేవాలయాలు గృహాలన్నీ కూడా చాలా గొప్పగా ఉంటాయి అటువంటి అలా గొప్పగా ఉండడమే అమ్మవారి అనుగ్రహం అయితే ఎలా అండి ఇప్పుడు ఇది అంటే వ్రతం ఈసారి కుదిరింది చేసుకున్నాము మరుసటిసారి వీలు అవ్వలేదు చేసుకోలేము అలా అయినా పర్వాలేదా అంటే కొంతమందిలో ఎలాంటి భయం ఉందంటే ఒక్కసారి గనక మనం ఆచరిస్తే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఆచరించాల్సిందే అని చెప్పి మన అంటే వీలును బట్టి మనం ఇది ఆచరించుకోవచ్చు అంటారా ఏ వ్రతమైనా అలాగే ఉంది ప్రత్యేకించి కొన్ని కొన్ని వ్రతాలు ఉంటాయి కేరారేశ్వర వ్రతం అని ఒకటి అది మనకు వంతన ఉండడం లేదా ఒకరి ద్వారా మనం తీసుకోవడం ఇది ఎప్పుడు చేసుకునే వ్రతం అండి ఇది కార్తీక మాసంలో ఆశీజ బహుళ అమావాస్య రోజు అది కూడా అయితే వరలక్ష్మి వ్రతం కూడా పెద్దవాళ్ళ ద్వారా ఒక దీక్షగా తీసుకోవడం మంచిది నాకు నేనుగా చేస్తా అంటే ముందు తెలుసుకోవాలిగా అవును దాన్ని తెలుసుకోవడమే దీక్ష పెద్దవాళ్ళ ద్వారా నా నా ఇష్టం వచ్చినట్టు చేయడానికి దానికి ఒక విధానం ఉంది కల్పం ఉంది అవును ఆ కల్పోక్త ప్రకారంగా ఒక బ్రాహ్మణి పిలుచుకొని చేస్తే కొంచెం ఆయనకు విషయాలని తెలుస్తాయి తన ద్వారా తెలుస్తుంది ఆ బ్రాహ్మణికి ఉపాధి ఉంటుంది ఎందుకంటే తను దాని మీద ఆధారపడి ఉన్నాడు మనం ఎన్ని కొత్తగా క్యాసరెడ్ చేసి ఏదో చేసి చేసినా దాని చూసి చూసుకోవడం అనేది కొంచెం తక్కువ విషయం అది ఎప్పుడంటే సౌలభ్యం లేనప్పుడు ఎవరు దొరకలేదు మాకు కష్టంగా ఉందన్నప్పుడు అది బాగుంది కానీ అందరూ ఉన్నప్పుడు మనం వాడు పిలిస్తే తన ద్వారా చేయడం ద్వారా తను ఉపాసనలో ఉంటాడు తన ద్వారా నక్షత్రలు వేసుకుంటే కొంచెం గొప్పగా ఉంటుంది అలా చేయడం ఇంతకుముందు చేసినా చేయకపోయినా మనము కొత్తగా కూడా చేయవచ్చు ఇది ఇన్ని సంవత్సరాలు చేయాలి తర్వాత సంవత్సరం చేయకపోయినా దానికి ఇబ్బంది కాదు ఇబ్బంది ఒకసారి కుదరకపోవచ్చు కనుక మనం మళ్ళీ తర్వాత వచ్చే సంవత్సరం చేసుకోవచ్చు ఎప్పుడైనా చేసుకోవచ్చు ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతానికి కలశ స్థాపన చేయాల్సి ఉంటుందా అవసరం లేదు విశేషం అంటే వ్రతములన్నింటి కలశస్థాపన విశేషం ఎందుకంటే భగవంతుడు ఎక్కడ ఉంటాడు అన్నప్పుడు మనం ఒక పటంగా పెట్టుకుంటాం పటం ఏంటంటే ఇలా ఉంటుంది అమ్మవారు అని కానీ ఒక ఔషధులు అంటే ధాన్యములు లేదంటే పల్లవములు అంటారు పల్లవములు అంటే లేత చిగుళ్ళు ఆకులు మామిడి మర్రి మేడి రావి జువ్వి ఈ ఆకులలో కలశాల్లో వేసేసి అందులో నీళ్లు పోయడం కానీ బియ్యం పోయడం కానీ ఏదైనా పర్వాలేదా ప్రాంతాచారం కొన్ని ప్రాంతాల్లో ధాన్యం పోస్తారు అది ఔషధలు అనే భావనతో కొన్ని చోట్ల వాటర్ పోస్తారు ఏది పోసినా అందులో ఉంటారు అని ఒక ప్రతి ఒక రూపం అది ఒక కలశము దానిలో పల్లవములు దానిపైన ఒక కొబ్బరికాయ ఫలము దాని కొబ్బరికాయ పూర్ణ ఫలము దానిపైన ఒక వస్త్రము చేస్తే అందు అది ఒక సాక్షాత్కారంగా పూర్ణ కలశంగా ఉంటే అది విశేషం అందుగురించి ఏ వ్రతాలు చేసినా ఒక దేవాలయంలో బ్రహ్మోత్సవాలు చేసినా కలశం లేకుండా లేదు కలశం ప్రధానంగా చెప్పబడ్డది ఆ కలశము మట్టి పాత్ర కావచ్చు బంగారుది కావచ్చు వెండిది కావచ్చు రాగిది కావచ్చు ఏదైనా సరే కాకపోతే ఏంటంటే స్టీల్వి ప్లాస్టిక్ పెట్టకుండా ఉంటే మంచిది ఐరన్ అవుతుంది కనుక లేకుంటే మట్టిది పెట్టాలి మన దగ్గర ఏం లేదు ద్రవ్యం లేదు రాగిది కూడా పెట్టచ్చు చాలా విశేషం చాలా మంచిది అంటే ఆ స్టీల్ కంటే మట్టిది విశేషం మట్టిది విశేషం మట్టి పాత్ర చాలా గొప్పది అలా చేసుకొని కలశ స్థాపన చేసుకొని మనం ఇంతకు ముందు చేయలేదని ఆలోచన అవసరం లేదు కొత్తగా చేసుకోవచ్చు కానీ కొత్తగా ఆచరించే ముందు తెలుసుకోవాలి దాని గురించి తెలుసుకోవాలంటే ఎవరైనా వ్రతం అయితే అక్కడికి వెళ్ళాలి కొందరు ఏం చేస్తారు ఇది నీకు ఇప్పటి నుండి నీకు ఇచ్చేస్తున్నాను ఇది ఒక దీక్షగా అనంత పద్మనాభవ్రతం అని ఉంటుంది భాద్రపద మాసంలో అది కూడా అంతే ఇంత ముందు చేయని వాళ్ళు ఇది మీకు దీక్షగా ఇస్తున్నాను అని అలా దీక్షగా చేయడం అంటే తెలుసుకొని చేయడం అందరూ చేయవచ్చు ఓకే ఇప్పుడు ఈ కలశం పైన పెట్టిన కొబ్బరికాయని లేదా అందులో వేసిన అంటే బియ్యం వేసిన వాళ్ళైతే ఆ బియ్యాన్ని ఏం చేయాలి అది ఎప్పుడు తీయాలి ఎప్పుడు దాన్ని ఏదైనా చేయాలంటే ఏం చేయొచ్చు ఆ రోజు వ్రతం చేసుకుంటే ఆ రోజు గతపకుండా తెల్లవారు తెల్లవారు అయితే కదపడం అనేది కూడా శుక్రవారం కరిపోద్దు మంగళవారం కదిలించద్దు అనేది ఏమి ఉండదు ఎందుకంటే మామూలుగా భగవంతుడు ఎట్లా వస్తాడు అని ముందు ఆలోచించాలి ఎలా వస్తాడంటే మంత్రము చేత వస్తా మహాలక్ష్మి ఆవాహయామి అంటే అమ్మవారు వచ్చేసింది కనుక హే జగదంబ వచ్చావమ్మా వెళ్ళండి అంటే సరిపోతుంది దీన్ని కదిపి ఊపాల్సి కింద పడాల్సిన అవసరం లేదు ఎలా అయితే వచ్చిందో అలాగే అది మంత్రమే ఇది మంత్రమే కనుక వ్రతం అయిన తర్వాత చెప్తారు కూడా బ్రాహ్మడు ఇది గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునః ఆగమనాయ మంత్ర నోటి ద్వారా చెప్పారు కానీ ఏంటంటే అది కదిలించాలి కదిలిస్తే కానీ మొత్తం కదిలించిన భావం కనుక శుక్రవారం కదా అయ్యో కదిలించు అనే భావం తప్పేం కాదు కనుక ఆ రోజు అట్లాగే పెట్టుకొని సాయంకాలం కూడా ముత్తైదులు వస్తుంటారు కనుక ఇప్పుడే ఎట్లా అని మనం మంత్రం చేత వెంటనే చెప్పేస్తారు అంటే ఏంటంటే మనకు ఏ వ్రతము చేసినా చివరిగా చెప్పిన ఒక మాట ఉంటుంది అది అర్థం కాకపోవచ్చు కానీ ఈ ఫలమంతా కూడా నీకే ఎవరికి అమ్మవారికి అమ్మవారికి శివుడి చేస్తే శివుడికి పరమేశ్వరార్పణ వస్తు అంటాం ఈ ఫలమంతా నాకే ఓన్లీ అంటే దాని ద్వారా ఏం తెలుస్తుందంటే త్యాగం అవును నిస్వార్థం స్వార్థాలన్నీ మనసులో కోరికలన్నీ పెట్టుకొని చేస్తేనే మనసు అక్కడే ఉంటుంది నేను వ్రతం చేస్తున్నాను ఈ వ్రతము ద్వారా పది మందికి మంచి జరగాలి అని అంతర్లీనంగా భావం ఉంటే ఎంత గొప్పగా ఉంటావు ఆ పది మందిలో నువ్వు ఉంటావు ఉండకపోయినా సరే పది మందికి మంచి జరిగిందంటే ఎంత గొప్ప ఆనందం వ్రతములన్నీ అందు గురించే చెప్పారు ఆ విధంగా ఆ వ్రతాన్ని ఆచరించి కథాశ్రవణం చేసి ప్రతిసారం అంటే తోరం తోరగంధి పులిని కూడా తోరం తొమ్మిది కట్టాలంటారు వరలక్ష వ్రతంలో తొమ్మిది నైవేద్యాలు కూడా తొమ్మిది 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 కుదరకపోతే ఐదు మూడు ఏ దొరకపోతే వడపప్పు పానకం శలిమిడి మూడు ఉన్నాయి అంతే కదా అందు గురించి తర్వాత చేసుకోవచ్చు అంటే తొమ్మిది అంటే మరి ఇంత ఖర్చు ఎట్లా అన్ని చేసుకోవాలని ఉంటాయి కనుక ఈ మూడైతే ఎట్లా ఆ సమయానికి చేస్తుంటారు మన దగ్గర మధురం అంటే స్వీట్ కానీ తీ పదార్థాలు వడలు పులిహోరలు అమ్మవారికి విశేషంగా ఏది చేసినా కూడా అవన్నీ మళ్ళీ మనమే తీసుకుంటాం కనుక అమ్మవారు ఏం తీసుకుంటుంది మనలో ఉండేటువంటి భావనను స్వీకరిస్తుంది ఒక అనుబంధం కలవాలి వాళ్ళకి ఆ అమ్మవారితో మనం కలవడం పూజలో ఉండే ప్రత్యేకతది ప్రసాదాలు అమ్మవారి మనమే తీసుకుంటాం కానీ నీలో ఉండేటువంటి అయితే భావం ఉందో అది అమ్మవారి ఇది ఉన్నతంగా ఉండాలి తొమ్మిది చేయడం మంచిదే కుదరకపోతే రెండు చేయండి ఒకటి చేయండి సంఖ్యాపరంగా ఏం చెప్పలే కానీ ఈ తోరణకి మాత్రం తొమ్మిది నవగ్రంథి పూజ అంటారు ఆ గ్రంథిని అర్చన చేసి ఆ తొమ్మిది అర్ నామముల చేత అర్చన చేసి అది బ్రాహ్మణ చేత కానీ భర్త చేత కానీ లేదా ఒక ముత్తైరు ఉంటే వారి చేత కానీ కొందరు చేతికి కట్టుకుంటారు కొందరు మెడలో వేసుకునే ఆచారం కూడా ఉంది కాకపోతే ఏంటంటే అక్కడ శ్లోకంలో చెప్పారు బద్నామి దక్షిణే హస్తే కుడిచేతి మామూలుగా కొన్ని శుభకార్యాలకు భార్య భర్తల కోసం ఎడమ చేతి కట్టడం ఆచారం ఎందుకంటే పెళ్లిలో ఎడమ చేతి కట్టడం ఆచారం ఉంటుంది వచ్చింది కుడి చేతి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం నవసూత్రం అంటే తొమ్మిది సూత్రములు కలిగినటువంటి ఆ శుభమైనటువంటి చేస్తే ఆరోగ్యం కలుగుతుంది దీర్ఘాయుష్యు కలుగుతుంది చక్కటి సంతానం కలుగుతుంది ఆరోగ్యంగా ఉంటారని అక్కడ చెప్పారు ఇది ఏ రోజున తీయాల్సి ఉంటుందండి కంకణం అది ఎప్పుడైనా తీసుకోవాలి సంబంధం లేదు దానికి ఎప్పుడు తీయాలనేటువంటి భావన ఏం లేదు అలాగే వరలక్ష్మి వ్రతంలో ముఖ్యంగా వాయనములు విశేషంగా ఉంటాయి అమ్మవారి రూపంగా అమ్మవారికి వాయనము ఒక ముత్తైరు ప్రత్యేకంగా వాయనం అంటే ఆమెను ప్రత్యేకంగా నువ్వే గౌరవి పార్వతి అని చెప్తారు అక్కడ అమ్మవారికి చేసినటువంటి ప్రసాదాలు ఆ ప్రసాదాలు ఒక వస్త్రము ఉన్నవాళ్ళు చీర ఇస్తారు ఆభరణలో ఆభరణాలు ఇస్తారు దక్షిణ దక్షిణిస్తారు దానికి శనగలు కూడా నానబోసి పెట్టడం కూడా ఒక సాంప్రదాయంగా ఉంటుంది ఇవన్నీ కూడా ఒక పాత్రలో పెట్టి పైన తన గొంగు పట్టుకొని కింద నుంచి ఒక నీళ్ళ పాత్ర ఇచ్చేసి నీళ్ల పాత్ర పెట్టి ఆ ఆ పాత్రతో పాటుగా వారికి ఇస్తారు ఇచ్చేసి వారికి ప్రతిగృామి నీకు ఇస్తున్నాను అంటే నమ్మ వాయనం అనగానే ఆ స్త్రీ ఎవరైతే ఉంటారో తీసుకున్నావిడ పుచ్చుకుంటేనే మళ్ళీ ఇస్తారు మళ్ళీ పుచ్చుకుంటున్నారు అసలు ఎవరు ఈ వాయనం నేనే గౌరీ లక్ష్మి పార్వతి గౌరీని అని చెప్తారు అని ఆశీర్వచనం చేస్తారు వచ్చినటువంటి ముత్త ఎవరైతే వ్రతం చేసుకుంటారో ఆ స్త్రీ కక్షతలు వేస్తే సాక్షాత్తుగా అమ్మవారిని ఎదురుగా కూర్చున్న పెట్టుకొని పూజించినట్టు ఎంత గొప్ప భావం ఇది వరలక్ష్ వ్రతంలో ఉన్నటువంటిది అది కానీ వరలక్ష్మి వ్రతం అనగానే కేవలము డబ్బులు రావడం కోసం చేయడము బంగారం రావడం కోసం చేసేది కాదు అవి వస్తాయి ఆ రోజున అంటే స్తోమత ఉన్న వాళ్ళు బంగారం గానీ వెండి గానీ కూడా పూజలో పెట్టాలి అంటారు ఇది వాస్తవమా లేదంటే పెట్టుకోవచ్చు అమ్మవారు ఎక్కడుంటారు అన్న మంగళగౌరి వ్రతంలో చెప్పినప్పుడు పసుపు కుంకుమల్లో అని చెప్పినట్టుగా ఇక్కడ అమ్మవారు కూడా పసుపు కుంకుల్లోనే ఉంటుంది ఈ డబ్బులు ఉండదని ఎందుకంటే అది ఉపయోగపడుతుంది కనుక ఐశ్వర్యంగా భావన చేస్తాం ఒక ఒక విలువ గల వస్తువును మనం గొప్పగా చూస్తాం కాని అమ్మవారు అనుకుంటాం లక్ష్మి అనుకుంటాం తప్పేం లేదు పెట్టొద్దని కాదు కనుక నా దగ్గర ఉంది చూపించుకోవడానికి కాదు అంతే నాకు చాలా ఉంది నేను చూపిస్తానని చెప్తే నీ నువ్వు తగ్గిపోయావు అంతే ఇది అమ్మవారు నాకు ఇచ్చినటువంటి ద్రవ్యం సమర్పణ చేస్తున్నాను నీకు తర్వాత నువ్వు తీసుకుంటావు తర్వాత విషయం కానీ ఆ సమయంలో ఇది నీకు సమర్పణ కనుక ఈ మిగతా వస్తువులు ఏది పెట్టేదానికంటే నీ మనస్సు చాలా ఉత్తమ లక్షణం అంతే చాలా గొప్ప విషయం అది తర్వాత ఒక్క రూపాయి లేదు లోపలి పెట్టడానికి ఎంత ఇచ్చాడు భగవంతుడు అందరికి ఇచ్చాడు దానికి దారిద్ర్యం లేదు అందుకు భావ దారిద్ర్యం ఉండకూడదు అంటారు భావం గొప్పగా ఉండాలి భావం ఇప్పుడు నేను ప్రధానమంత్రి అయితే అనుకో తప్పేం లేదు మనసులో ఊహించుకొని రాత్రి పరిపాలన కూడా చేసే స్వప్నంలో ఎంత గొప్పగా ఉంటుంది కావచ్చు కూడా అలాగే అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు పాజిటివ్ గా పుట్టగానే ప్రధానమంత్రి భావం భావం గొప్పగా ఉండాలి ఎప్పుడంతే ఏ పూజ చేసినా ఉన్నతమైన భావం ఉండాలి ఆ పూజ చేసేప్పుడు కూడా నేను బాగా చేస్తున్నానా గొప్పగా చేస్తున్నారా ఇది తగ్గించాలి ఎక్కువ అయిపోయాయి అలంకరణ డబ్బులు ఉంటే చాలా గొప్పగా చేసుకోవడం తప్పేం లేదు ఎంత వైభవం అంత వైభవం కానీ నా వైభవాన్ని పది మందికి చూపిస్తున్నానని మాత్రం చేయకూడదు పూజలో ముఖ్యమైన భావం సంతోషం అండి మంచి మాట నిజంగా మీరు చెప్పింది అందరూ ఈ విధానాన్ని ఆచరించాలని కోరుకుందాం నమస్తే అండి నమస్కారం మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి